నమస్కారం, రుద్రా న్యూస్కు స్వాగతం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రేకొండ గ్రామంలో కాంగ్రెస్ ప్రచారం జోరుగా కొనసాగుతుంది. ఇంటింటికి తిరుగుతూ నాలుగో నెంబర్ చేతి గుర్తు మీద ఓటు వేయాలని ఓటర్లను కాంగ్రెస్ నాయకులు అభ్యర్థించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని అన్నారు. చిగురుమామిడి మండలం నుండి భారీ మెజార్టీతో వెలిచాల రాజేందర్ రావును గెలిపించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి దాసరి ప్రవీణ్ కుమార్ నేత, గ్రామ శాఖ అధ్యక్షులు గాజపాక సునీల్, కాంగ్రెస్ యూత్ జిల్లా నాయకులు బోయిని నరేష్, కాంగ్రెస్ రేకొండ యూత్ అధ్యక్షులు పరిపాటి జైపాల్ రెడ్డి, దాసరి మధురెడ్డి, బొట్ల రాజయ్య, బొడ్డు నాగేశ్వరరావు, బోయిని లక్ష్మణ్, కాంగ్రెస్ నాయకులు, యువకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
హలో, మీ డాడీ వర్ణంలో పడుతున్నాడు.
అందరు రావాలి, ఒక్క మనిషి లేకుండా. మరి కూడా
మీరు మీరు వీడియో బాబా, మాకు అందరు కనబడాలి.
తీత తీత. ఈరి ఈరి శ్లోకం ఈరి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, వెలిచాల రాజేందర్ గారి నాయకత్వం, వెలిచాల రాజేందర్ గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే,
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
ఓకే, ఏ ఒకసారి అది వత్తు చూద్దాం ఎంత సౌండ్ వస్తుందా. ఆ, వత్తు మరి చెప్పు వాళ్ళకు ఏది. ఆ, అందరు రావాలి కదా. Okay right.
ఫోటోలా వీడియో తీస్తాం.
అన్నీ కంటిన్యూ అవుతున్నాయి వీడియో ఫోటోలు అన్నీ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
ఆ, అట్లా.
ఓకేనా? రవీంద్ర సేటు ఓటు మాది గెలిచిందంటే. ఆ, చలో.
ఫస్ట్ అట్లా.